జనగామ జిల్లా పాలకుర్తి మండలం గుడికుంట తండా స్పెషల్ ఆఫీసర్ లంచం తీసుకుంటుండగా ACB అధికారులు పట్టుకున్నారు. ఇరిగేషన్ శాఖలో ఏఈగా పనిచేస్తున్న గోపాల్ గుడికుంట తండాకు స్పెషల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్నారు. సర్పంచ్ భర్త యాకూబ్ 1,27,000 గ్రామ పంచాయతీ కోసం ఖర్చు చేశాడు. వాటి బిల్లులకు సంబంధించి సంతకం కోసం అధికారి గోపాల్ డబ్బులు డిమాండ్ చేశాడు. లంచం ఇవ్వడం ఇష్టం లేని యాకూబ్ ACB అధికారులను ఆశ్రయించాడు. హనుమకొండ నక్కలగుట్ట సమీపంలో బాధితుడి నుంచి 6,000 లంచం తీసుకుంటుండగా పట్టుకున్నట్లు ACB డీఎస్పీ సాంబయ్య తెలిపారు.
అంతకు ముందుకు సర్పంచ్ అయినటువంటి బానోత్ క్రాంతి సుమారు 1,27,000 వరకు గ్రామ పంచాయతీకి ఖర్చు పెట్టిండు. ఈ ఖర్చు పెట్టినటువంటి అమౌంట్కి 11 బిల్లులు పంచాయతీ సెక్రటరీ తయారు చేసి చెక్స్ ప్రిపేర్ చేసిండు. ఆ చెక్స్ పైన ఈ Guguloth Gopal special officer counter signature చేయాలి. ఈ కౌంటర్ సిగ్నేచర్ చేయడం కొరకు దాదాపు 10 రోజుల నుండి అతనికి డబ్బులు ఇస్తేనే కౌంటర్ సిగ్నేచర్ చేస్తా, లేకుంటే చేయను అని ముందుకేసిండు. అతను లంచం 6,000 రూపాయలు అడిగిండు. ఆ లంచం డబ్బులు ఇవ్వడము ఈ ఫిర్యాదుదారుడు అయినటువంటి సర్పంచ్ భర్త యాకు మా దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేసిండు. ఆయన ఫిర్యాదు మేరకు ఈరోజు మేము అతని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము.